నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా యువత యువకులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైపోయారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ఖండిస్తున్నారు. పూర్తి స్థాయిలో 175 నియోజకవర్గంలో వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు 175 నియోజకవర్గంలో ఉన్న యువత యువకులకి విద్య, వైద్యం సకాలంలో అందాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలకి పునాది వేయడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా 10 కాలేజీల్ని నేను ప్రైవేటీకరణ చేస్తున్నా, మీరు ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు, దయచేసి నా మాటకు అడ్డు చెప్పొద్దని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. కానీ ప్రధాన ప్రతిపక్ష బట్టి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో అవమానాలు పడి 17 మెడికల్ కాలేజీకి పునాది వేయడం జరిగింది. కానీ ఈరోజు 10 కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నాం అని చెప్పిన వెంటనే రోడ్ల మీదకి వచ్చి 175 నియోజకవర్గంలో ఎండని వానని కూడా లెక్క చేయకుండా ప్రైవేటీకరణ అడ్డుకుంటున్న వైఎస్ఆర్సీపీ పార్టీకి నిజంగా మా ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు జగన్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. గ్రామాలైనా, పంచాయతీలైనా, మండలంలో విపరీతంగా సంతకాలు పెడతానికి ప్రజలు వాళ్ళంతట వాళ్ళే ముందుకు వస్తున్నారు. కానీ కొన్ని జిల్లాల్లో కూటమి నాయకులు వీళ్ళని సంతకాలు పెట్టనీయకుండా వాళ్ళని అడ్డుకోవడం, కొన్ని దిక్కులు వాళ్ళని కొట్టడం, కొన్ని గ్రామాలతో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం, సంతకాలు కానీ పెడితే రేపు 1 తారీఖు నుంచి మీ ఇంటికి ఎటువంటి పథకాలు రావు, మీకు అయి గజ్జేస్తాం ఈ గజ్జేస్తాం అని చెప్పి ఈ సంతకాలు పెడుతున్న వ్యక్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో మీరు ఎంతమంది భయభ్రాంతులకు గురి చేసినా వాళ్ళంతటి వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చి సంతకాలు పెట్టాలనుకున్నారు కాబట్టి వాళ్ళ మట్టికి మీరు ఆపలేరు. ఈ నెల 28వ తారీఖు వైఎస్ జగన్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 175 నియోజకవర్గంలో ఒక భారీ ర్యాలీ చేసి 175 నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తే మన రాష్ట్రానికి నష్టం జరిగిద్ది, ప్రైవేటీకరణ వల్ల మన రాష్ట్రంలో ఉన్న యువత యువకులు మెడికల్ కాలేజీలో చదువుకోలేరని చెప్పి ప్రజలందరికీ వివరించడానికి ఈ నెల 28వ తారీఖున 175 నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం బయటికి వచ్చి ఒక భారీ ర్యాలీ చేయాలనుకున్నారు. కానీ మన రాష్ట్రంలో కొన్ని పరిస్థితుల వల్ల తుఫాన్ ఒక సంచలనంగా మార్చింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అదేవిధంగా 175 నియోజకవర్గంలో శరవేగంగా కోటి సంతకాల సేకరణ జరుగుతూనుంది. కానీ మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అవచ్చు, లేదంటే మన రాష్ట్ర సీఎం చంద్రబాబు గారు అవచ్చు, ఏ ఒక్కరు కూడా కోటి సంతకాలు ఎందుకు పెట్టిస్తున్నారు, కోటి సంతకాలు పెట్టించొద్దు. సో గతంలో మీరు ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ కట్టారు, ఇది రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ ఈరోజు మీరు చేస్తున్న ఈ ధర్నాలు అవ్వచ్చు, కోటి సంతకాల సేకరణ వల్ల అవ్వచ్చు, మీరు చేసే పరిస్థితుల వల్ల మా పార్టీకి వ్యతిరేకత, మా పార్టీకి ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఆపండి అని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైనా సీఎం చంద్రబాబు గారైనా కనీసం ఎక్కడ కూడా అడ్డు చెప్పట్లా. ఎందుకంటే వీళ్ళు ఒకటే నిర్ణయం తీసుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తాం, చెయ్యాల్సిందే. ఎందుకంటే గతంలో జగన్ గారు ఏదైతే కట్టాడో, ఏదైతే తీసుకొచ్చాడో మన రాష్ట్రానికి, వాటన్నిటిని ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించకుండా చేస్తున్నారు వీళ్ళు. ఒకసారి ఆలోచించుకోండి, ప్రభుత్వాలు మారిన ప్రతిసారి వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలు అవ్వచ్చు, వాళ్ళు చేసిన మంచి పనులు అవ్వచ్చు, వాళ్ళు స్థాపించిన మంచి మంచి బిల్డింగ్లు అవ్వచ్చు, వాటన్నింటినీ మీరు ఈరోజు ఇష్టపూర్వకంగా, బలవంతంగా, అన్యాయంగా ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే రేపు ఇంకొక వ్యక్తి సీఎం అవుతాడు. సో వాళ్ళు కూడా చేసేది అదేగా. ఈ 5 సంవత్సరాలు మీరు ఏదైతే ప్రైవేటీకరణ చేశారో ఈ 5 సంవత్సరాలు అడ్డుకుంటూ వస్తున్నారు. రేపు రోజున వాటన్నిటిని లాక్కుంటే ఇప్పుడు మీరు చేసిన మంచి పనులు, మీరు చేసిన మంచి మంచి కట్టిన బిల్డింగులు, సిఆర్డిఏ అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, వాటన్ని కూడా వీళ్ళు రేపు సీఎం వీళ్ళు కూడా అధికారంలోకి వచ్చినాక, వీళ్ళు సీఎం అయినాక మీరు చేసిన మంచి పనులన్నింటినీ వీళ్ళు కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే సో మన రాష్ట్రంలో యువత యువకులకు ఉపయోగం ఉందా ప్రభుత్వం వల్ల? కనీసం మన రాష్ట్రంలో ప్రజలు ఓట్లేసినందుకు, మనల్ని గుర్తించినందుకు వాళ్ళకి ఏమైనా మంచి మనం పాఠం చెబుతున్నామా? గుణపాఠం చెబుతున్నాం, మంచి పాఠం చెప్పట్లా. తిరిగి మనకు ఓట్లేసిన పాపానికి మనం వాళ్ళకు గుణపాఠం చెబుతున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత డేంజరస్ నిర్ణయాలు తీసుకుందంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీల్ని కనీసం పిలిచి వాళ్ళ సలహాలు అడగడం కానీ, లేదంటే వాళ్ళ ఆలోచన వాళ్ళకి ఇష్టం ఉందా లేదా, ఏదైనా మంచి పని చేద్దామా అనేది ఒక్కటి కూడా ఆలోచించకుండా ప్రతిరోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎంతో మంచి చేశారు, సో ఈరోజు మీరు కూడా అంతకు డబుల్ చేయండి మంచి. మీరు మంచి చేయకుండా చేసే వాళ్ళకి పూర్తిగా అడ్డు చెప్పి మంచి పనులు చేసిన వాటిని ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం ఒక కీలకంగా పక్కదారి మళ్లించి ఇలాంటి పనులు చేయడం వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏమైనా ఉందా? ప్రజల్లో రాష్ట్రంలో మీకు చెడ్డ పేరు, మీకు వ్యతిరేకత తప్ప ఎవరన్నా మిమ్మల్ని గుర్తిస్తున్నారా? మీ గురించి మంచిగా చెప్పుకుంటున్నారా? ఏ ఒక్కటి కూడా లేదు. సో ఈరోజు రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల ఎమ్మెల్యే మొత్తం అడ్డం తిరిగి ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి ప్రతిరోజు చెప్పుకుంటూ వస్తున్నారు. కనీసం కూటమి ప్రభుత్వం వాళ్ళ మాటను కూడా వినట్ల. ఎక్కడన్నా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు కానీ దీక్షలు కానీ చేసి ఏదైనా కార్యక్రమాలు చేస్తుంటే ఈ ప్రైవేటీకరణ కేవలం అడ్డుకోవడానికి వైసీపీ పార్టీ చేస్తున్న ధర్నాని మన కూటమి నాయకులు అడ్డుకుంటారు, పోలీసు అధికారులు అడ్డుకుంటారు. ఈ కూటమి ప్రభుత్వం పూర్తిస్థాయిలో ఈ ధర్నాలు చేయొద్దు, ర్యాలీలు చేయొద్దు, కోటి సంతకాలు చేయొద్దు, మీ వల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పి ప్రతిరోజు వైసీపీ పార్టీని ఖండిస్తూనే ఉంది. కనీసం ఒకసారి ఆలోచించుకోండి, ప్రైవేటీకరణ చేయడం వల్ల మన రాష్ట్రంలో ఉన్న యువత యువకుల పరిస్థితి ఏంది? వాళ్ళు పెట్టుకున్న ఆశలు, కలలు మీరు ఒకసారిగా నిరాశ చేసిన వాళ్ళు అవుతారు కదా. దయచేసి కూటమి ప్రభుత్వం ఎక్కడన్నా సరే ఈ ప్రధాన ప్రతిపక్ష పార్టీ దెబ్బకి ఉలిక్కిపడి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని ఆపేస్తే బాగుంటుంది. లేదు మేము ఎలాగ చేసుకుంటా పోతాం, మీరు ఏమైనా చేసుకోండి. సో మీరు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా, ఎన్ని కోట్లు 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 సంతకాలు పెట్టించినా మా ప్రభుత్వానికి వచ్చే నష్టం లేదు. మేము ఎక్కడ కూడా వెనకడుగు వెయ్యం. రాష్ట్రంలో దొరికిందన్నలా ప్రైవేటీకరణ చేస్తాం. మీకు చేతనైంది చేసుకుందంటే ప్రజలు మొత్తం గమనిస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు కూడా. సో మీకు ఎలా గుణపాఠం చెప్పాలనేది రాష్ట్రంలో ప్రజలు మొత్తాన్ని తెలుసు. రేపు ఈరోజు మీ సమయం వచ్చింది, రేపు వాళ్ళ సమయం వచ్చింది. వాళ్ళ సమయం వచ్చినాక వాళ్ళు గుణపాఠంగా చెబితే మట్టికి ఈ కూటమి ప్రభుత్వానికైనా ఇంకో పార్టీకైనా వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రజలు మొత్తం ఖండిస్తున్నారు ఈ ప్రైవేటీకరణని. కానీ ప్రభుత్వం వాళ్ళ మాటను లెక్క చేయకుండా వాళ్ళకి నచ్చినట్టుగా నడుచుకుంటూ పోతుంది. ఎనీవే ఏదేమైనా సరే రాష్ట్రంలో జరుగుతున్న ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని రాష్ట్రంలోని యువతి యువకులు ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉంది.